హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. ఈరోజు వచ్చేసి వంకాయ చట్నీ చేస్తున్నాను. ముందుగా వంకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు బాగా వేయించుకోవాలి దోరగా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత సన్నగా వంకాయలతో కట్ చేసుకోవాలి. తర్వాత టమోటా, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఉడికేసింది. స్టవ్ అయితే ఆఫ్ చేసాను ఫ్రెండ్స్ నేనైతే. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టిన ఫ్రెండ్స్. ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ పల్లీలు అయితే మెత్తగా కొట్టుకోవాలి మిక్సీకి ఈ విధంగా. తర్వాత ఇవన్నీ వేయాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. దోశలకైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ చట్నీ. తర్వాత తర్వాత అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. తర్వాత గింజలు కరివేపాకు అయితే వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత గిన్నెలోకి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. Okay, bye friends.